మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 649. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవి దగ్గరికి రాగానే ఏమైంది విక్కీ అని అడుగుతుంది వైష్ణవి. వసుకి హై ఫీవర్ ఉందంట, విరాజ్ కాల్ చేశాడు, ఆల్రెడీ డాక్టర్ని పంపించాను అని చెప్పగానే అయ్యో ఇప్పుడు ఎలా ఉంది వసుకి అని వైష్ణవి టెన్షన్గా అంటుంటే, తెలియదు విరాజ్ చాలా భయపడుతున్నాడు, తన మాటల్లోనే స్పష్టంగా తెలుస్తుంది అని విక్రమ్ చెప్పగానే సరే ఒకసారి మనం కూడా వెళ్ళి వసుని చూసి అటు నుండి ఫామ్ హౌస్కి వెళ్ళిపోదాము, ఈ టైంలో విరాజ్ వసు దగ్గర ఉండడం కరెక్ట్ అని చెప్పగానే సరే అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని విరాజ్ ఉన్న హౌస్కి స్టార్ట్ అవుతాడు. విక్రమ్ వైష్ణవి అపార్ట్మెంట్కి చేరుకునేసరికి విక్రమ్ చెప్పిన లేడీ డాక్టర్ కూడా అదే టైంకి అపార్ట్మెంట్కి వస్తుంది. ఇంకా ముగ్గురు కూడా విరాజ్ చెప్పిన ఫ్లాట్ దగ్గరికి వచ్చి విక్రమ్ విరాజ్కి కాల్ చేస్తాడు. విక్రమ్ నుండి కాల్ రాగానే విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే హలో విరాజ్, మేము బయటున్నాము అని చెప్పగానే సరే విక్రమ్ నేను వస్తున్నానని చెప్పి విరాజ్ వసు పక్క నుండి లేచి హ్యాంగర్కి ఉన్న తన షర్ట్ తీసుకుని షర్ట్ వేసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే విక్రమ్, వైష్ణవి మరియు డాక్టర్ కనిపించగానే వెంటనే విరాజ్ పక్కకి తప్పుకుంటాడు. తర్వాత డాక్టర్ వసుని చెక్ చేసి ఫీవర్ 104 ఉందని, అందులోనూ వసు చాలా వీక్గా ఉండడం వలన సెలైన్ పెట్టాలని చెప్పడం వలన ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇంటి దగ్గరే వసుకి సెలైన్ పెట్టిస్తారు. తర్వాత డాక్టర్ విరాజ్ వైపు చూసి మెడిసిన్స్ జాగ్రత్తగా వాడమని, ఈవినింగ్లోగా ఫీవర్ నార్మల్కి వస్తుందని చెప్పగానే విరాజ్ డాక్టర్కి thanks చెప్తాడు. ఇంకా విక్రమ్ డాక్టర్ని అక్కడి నుండి బయటకు తీసుకుని వెళ్తాడు. వైష్ణవి వసు దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకుని, మా అందరి కోసం నువ్వు ఇటువంటి పరిస్థితి తెచ్చుకుంటావని అస్సలు అనుకోలేదు వస్తారా, నువ్వు విరాజ్ని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయావని తెలిసిన క్షణం నాకు నీపై చాలా కోపం వచ్చింది తెలుసా. అసలు నీలాంటి అమ్మాయి ఎందుకు విరాజ్ లైఫ్లోకి వచ్చిందా అని అనుకున్నాను, కానీ నువ్వు నా గురించి ఆలోచించి విరాజ్ని రిజెక్ట్ చేశావని నాకు ఈరోజు మార్నింగ్ తెలిసింది. I'm sorry వస్తారా అని బాధగా అంటుంది వైష్ణవి. విరాజ్ వైష్ణవి మాటలు విన్నా కూడా తను మౌనంగానే ఉంటాడు. తర్వాత వైష్ణవి విరాజ్ వైపు చూసి, వసు జాగ్రత్త విరాజ్, ఇప్పుడైనా బయట వర్క్ గురించి ఆలోచించడం మానేసి వసు పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చెయ్యి. ఇప్పటికే ఆ అభి చేసిన పని వల్ల వసు ఎటువంటి పరిస్థితిలో ఉందో చూస్తున్నావు కదా. ఇంకా కంపెనీ గురించి నేను చూసుకుంటాను, ఆ అభి గురించి విక్రమ్ చూసుకుంటాడు. నువ్వు అనవసరంగా బయట విషయాలు ఆలోచించడం మానేసేయి అని చెప్పగానే ఇంతలో విక్రమ్ కూడా వచ్చి, అవును విరాజ్, నువ్వు వసుని జాగ్రత్తగా చూసుకో, మిగతా వాటి గురించి మేమిద్దరం చూసుకుంటాము. ఇంకా విలియమ్స్, స్టీఫెన్, హుస్సేన్ ముగ్గురు ఉన్నారు కదా, ఇంకెటువంటి ప్రాబ్లం లేదు. మీ మావయ్య ఎక్కడున్నాడో నేను కనిపెట్టడానికి ట్రై చేస్తాను, సరేనా? వసుని వదిలేసి అస్సలు బయటికి వెళ్ళకు అని అనగానే, లేదు విక్రమ్, ఇంకా వసుని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. ఇప్పటి నుండి తన నీడలాగే ఇక్కడే ఉంటాను. తను బయటికి వెళ్ళినా కూడా తన వెనకాలే వెళ్తాను, మీరు ఎక్కువ టెన్షన్ పడకండి అని చెప్పగానే ఇంకా మేము స్టార్ట్ అవుతాం విరాజ్, నైట్ నుండి హౌస్లోనే ఉన్నాం కదా, డాడీ కూడా కాల్ చేశారు అని చెప్పగానే సరే విక్రమ్ thank you అని విరాజ్ విక్రమ్ని హక్ చేసుకోగానే విక్రమ్ చిన్నగా స్మైల్ ఇచ్చి, ఈ అభిగోల వదిలిపోయిన తర్వాత నీది వసుది మ్యారేజ్ జరగాలి అని అంటుంటే, ఆ అభికి మా మ్యారేజ్కి అసలు సంబంధం లేదు విక్రమ్, వసుకి కొంచెం హెల్త్ సెట్ అయిన తర్వాత నేను అమ్మమ్మతో మాట్లాడి మా ఇద్దరి పేరు మీద ముహూర్తం పెట్టించమని చెప్తాను. ఎలాగో కొంచెం టైం పడుతుంది కదా, అలాగే నువ్వు ఒకసారి వంశీతో తన్వితో మాట్లాడు. ప్రియా తరుణ్ అయితే వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఓకే కాబట్టి ప్రాబ్లం లేదు అని చెప్పగానే, సరే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వంశీతో ఒకసారి మాట్లాడతాను, నువ్వు మీ అమ్మమ్మ గారితో మాట్లాడి నాకు చెప్పు అని అనగానే సరే అని అంటాడు విక్రమ్. విక్రమ్ ఒకసారి వైష్ణవి వైపు చూసి వైషు వెళ్దామా అని అంటుంటే సరే విక్కీ అని అంటుంది. ఇంకా విక్రమ్ అక్కడి నుండి బయటికి నడవగానే వైష్ణవి విరాజ్ వైపు చూసి, I'm sorry విరాజ్, నేనే నిన్న కొంచెం వసుని జాగ్రత్తగా చూసుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అని బాధగా అంటుంటే, నువ్వేం చేస్తావు వైషు, నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా ఆ అభి ప్లాన్ వలన తప్పకుండా వసు బయటకు వెళ్ళేది. అనవసరంగా ఎక్కువ ఆలోచించి నీ మైండ్పై ప్రెజర్ పెట్టుకోకు అని అనగానే, అంటే నా పైన నీకు కోపం లేదు కదా అని వైష్ణవి అడుగుతుంటే, చెప్పాను కదా నీ పైన నాకు ఎప్పుడూ కోపం రాదు, ఇంకా వెళ్ళు అని అంటాడు విరాజ్. వైష్ణవి చిన్నగా స్మైల్ ఇచ్చి టేక్ కేర్ అని చెప్పి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. విరాజ్ వెళ్తున్న వైష్ణవిని చూసి, నువ్వు చేసిన పని వల్ల నాకు చాలా కోపం వచ్చింది వైషు, కానీ ఇప్పుడు నేను మళ్ళీ నీపై కోపం చూపిస్తే అనవసరంగా నువ్వు ఎక్కువ ఆలోచించి మళ్ళీ మైండ్పై ప్రెజర్ పెడతావు. ఇప్పటికే నీ హెల్త్ అనేది బాగోలేదు, మళ్ళీ ఈ కోపాలు గొడవలు ఇవన్నీ భరించే ఓపిక నాకు లేదు. నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ విక్రమ్ని మాత్రం తప్పకుండా అర్థం చేసుకోవాలి అని విరాజ్ మనసులో అనుకుంటూ వసు దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చుంటాడు. విక్రమ్ వైష్ణవి ఇద్దరూ కూడా కారులో తమ ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతారు. వైష్ణవి మౌనంగా ఉండటం చూసి ఏమైంది వైషు అని విక్రమ్ కారు డ్రైవ్ చేస్తూ అడగగానే, ఏమీ లేదు, ఇంకా విరాజ్ ప్రాబ్లం అయితే క్లియర్ అయినట్టే, కానీ ఆ అభిని అస్సలు వదలకు విక్కీ, వాడికి టార్చర్ అంటే ఏంటో చూపించు అని వైష్ణవి కోపంగా అంటుంటే, తప్పకుండా వాడి గురించి ఆలోచించకు, అసలే నైట్ అంతా నిద్ర లేకుండా ఉన్నావు, ఇంటికి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకొని చెప్పగానే, ఏమో విక్కీ, విరాజ్కి వసుకి పెళ్లి జరిగిపోతే ఇంకెటువంటి ప్రాబ్లం ఉండదు అని అనిపిస్తుంది, చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో అని వైష్ణవి సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ ఒకసారి వైష్ణవి వైపు చూసి కారుని ఫామ్ హౌస్కి పోనిస్తాడు.
కొంత సమయం తర్వాత విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా ఫామ్ హౌస్కి చేరుకుంటారు. అప్పటికే ఆఫ్టర్నూన్ అవ్వడం వలన హాల్లోకి వెళ్ళేసరికి ఎవరూ కనిపించరు. ప్రియా, తరుణ్, వంశీ వాళ్ళందరూ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా వైష్ణవి, విక్రమ్ ఇద్దరు కూడా తమ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతారు. విక్కీ నేను వెళ్ళి కుకింగ్ చేస్తాను అని అనగానే, ఎందుకు వైషు నువ్వు పడుకో, ఏమన్నా తిని అని అంటుంటే, లేదు విక్కీ మైండ్ ఏమీ బాగోలేదు, నీతో కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలని ఉంది విక్కీ అని అంటుంటే విక్రమ్ వైష్ణవిని దగ్గరికి తీసుకుని, నువ్వెందుకు ఇలా ఉన్నావో నాకు అర్థమైంది, వసు నీ గురించే ఆలోచించి ఆ టైంలో అభితో పెళ్ళికి ఓకే చెప్పిందనే కదా అని అంటుంటే, అవును నేను వసుని చాలా తప్పుగా అనుకున్నాను, విరాస్ని అలా చూడగానే చాలా కోపం వచ్చింది, కానీ వసు ఎందుకు అలా చేసిందో తెలిసిన తర్వాత నిజంగా వసు విరాస్ని ఎంతలా ప్రేమిస్తుందో తెలిసింది. విరాస్ వసుతో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, రేపటి నుండి మళ్ళీ నేను కంపెనీకి వెళ్ళాలి, నువ్వు కూడా బిజీ కదా అని వైష్ణవి అంటుంటే, నేను కూడా నీతో పాటే విరాస్ కంపెనీకి వస్తాను, మన కంపెనీ గురించి మీ అన్నయ్య తరుణ్ వాళ్ళు చూసుకుంటారు అని అనగానే, నిజంగానా అని వైష్ణవి సంతోషంగా అంటుంటే వైష్ణవి ఫేస్లో కనిపిస్తున్న సంతోషాన్ని చూసి నిజంగా నిజం, ఇప్పుడు హ్యాపీనా అని అడగగానే వెంటనే వైష్ణవి విక్రమ్ని హగ్ చేసుకుని, thank you Vicky, ఇప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా ఉంది, రేపటి నుండి నువ్వొక చోట నేనొక చోట అని ఎందుకో చాలా బాధగా అనిపించింది, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే, దీనికోసమా ఇంతసేపు ఆలోచిస్తున్నావు, సరే ఇప్పుడు నీ ప్రాబ్లం క్లియర్ అయినట్టే కదా అని అనగానే, thank you Vicky, Viraj Vasu పెళ్ళైపోయిన తర్వాత మనిద్దరం కలిసి కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దాం ప్లీజ్, మొన్న వెళ్దామని అనుకున్నాను కానీ విరాస్ వల్ల డ్రాప్ అవ్వాల్సి వచ్చింది, ఎలాగో విరాస్కి వసుకి పెళ్లి జరిగితే ఇంకా వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు కాబట్టి మనం వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని అనగానే, అబ్బో అమ్మాయి గారికి సంతోషం వస్తే అస్సలు పట్టలేము, సరే పదా అని చెప్పి విక్రమ్ వైష్ణవి రూమ్ నుండి బయటకు వెళ్ళగానే ఇంతలో విక్రమ్కి కాల్ వస్తుంది. నేను కాల్ మాట్లాడి వస్తాను, నువ్వు వెళ్ళి ఇంతలో కుకింగ్ ప్రిపరేషన్ చెయ్యి అని అనగానే సరే విక్కీ అని చెప్పి వైష్ణవి కిచెన్లోకి వెళ్తుంది. విక్రమ్ కొంచెం సేపు కాల్ మాట్లాడిన తర్వాత కిచెన్లోకి వస్తాడు. విరాస్ వసు వైపు చూస్తూ, త్వరగా లేవసు, నువ్వు ఇలా స్పృహ లేకుండా బెడ్పై ఉంటే చాలా కష్టంగా ఉందిరా, ఎప్పుడు గలగల మాట్లాడుతూ ఉంటావు, విరాస్ సార్ అని నన్ను ఏదో ఒక రకంగా విసిగిస్తూ ఉంటావు, త్వరగా లేవసు అని అంటూ ఇంతలో తనకి వసు మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉండడం గుర్తుకొచ్చి లేచి వసు బ్యాగ్లో నుండి మొబైల్ తీసి తర్వాత పక్కనే ఉన్న టేబుల్ దగ్గర మొబైల్కి ఛార్జర్ కనెక్ట్ చేస్తాడు. ఇంతలో మొబైల్ పక్కనే ఉన్న డైరీ పైన తన చూపు పడగానే ఎవరిది డైరీ అని మనసులో అనుకుని, ఇంకెవరిది ఈ రూమ్లో ఉందంటే వసుదే అయ్యుంటుంది, అబ్బో అమ్మాయి గారికి డైరీ రాయడం లాంటి గుడ్ హ్యాబిట్స్ కూడా ఉన్నాయా, చాలా ఉన్నాయి నీలో, డైరీ రాయడం, డాన్స్ వేయడం, ఇంకా ఎన్ని షాకులు ఇస్తావో నాకు అని విరాస్ చిన్నగా నవ్వుకుంటూ అక్కడే టేబుల్ పైన కూర్చుని డైరీ ఓపెన్ చేస్తాడు. విరాజ్ డైరీ ఓపెన్ చేసి ఫ్రంట్ పేజ్ చూడగానే అలాగే షాక్లో ఉండిపోతాడు. మరి వసు డైరీలో ఏముంది? వసు చిన్నప్పటి నుండి ఫీలింగ్స్ ఏంటో విరాజ్ తెలుసుకుంటాడా? పాపం విరాజ్ బాబుకి వసు డైరీ చదివిన తర్వాత గట్టి షాక్ తగులుతుంది. మరి అసలు వసు డైరీలో ఏం రాసిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వసు డైరీలో నెగిటివ్గా రాసింది అని అనుకోకండి. తను మొట్టమొదటిగా ప్రేమించింది విరాజ్ని మాత్రమే, ఇంకొకరు తన లైఫ్లో లేరు.